అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం తిరుపతి లడ్డు ప్రసాదంలో జంతు కొవ్వు కలిసిందన్న ప్రచారం అసత్యమని సీబీఐ సుప్రీంకోర్టుకు సమర్పించిన తుది ఛార్జిషీట్ స్పష్టంగా తెలిపింది. అయితే ఇంకా కొన్ని అసత్య ప్రచారాలు భక్తుల మనోభావాలను కించపరుస్తున్నాయి. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రామచంద్రపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కలియుగ దైవం కూటమి నేతలకు మంచి బుద్ధి ప్రసాదించాలని కోరారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో రామచంద్రపురం మున్సిపాలిటీలో ఉన్నటువంటి మార్కెట్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం వద్దకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా తరలి వచ్చి అభిషేకం చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు మరీ ముఖ్యంగా మంచి జరగాలని, మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి 3-4 రోజుల నుంచి ఏవైతే సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఉన్నటువంటి సిబిఐ ఏర్పాటు చేసినట్టు సిట్ ఉందో ఈరోజు వారి యొక్క రిపోర్టు సుప్రీంకోర్టుకు సమర్పించడం జరిగింది. ఏమని చేశారు? ఎక్కడా కూడా జంతువుల కొవ్వుతో తయారు చేసిన లడ్డూల నెయ్యిని వైవి సుబ్బారెడ్డి గారిని ఎందుకు ఛార్జ్షీట్లో చేర్చలేదనేది ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు ఎంక్వైరీ ఎవరు చేశారు? కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి ముగ్గురు అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి ముగ్గురు అధికారులు, వీళ్ళందరూ.